Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. అగాధ జలములు గల సముద్రములను ఇంకిపో చేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సముద్రములు, శ్రమలు, కష్టములు, అగాధములు మానవుని జీవితములో వస్తూ ఉంటాయి. విశ్వాసుల జీవితములో ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వాటిని ఇంకిపో చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నింటినీ, ఆ అగాధాలు ఏవైతే నీ జీవితంలో ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇంకిపో చేయగలిగినటువంటి దేవుడు. ఇక కనబడవవి. అలాగే విమోచింపబడిన వారు దాటిపోవునట్లుగా, అనగా రక్షింపబడినటువంటి బిడ్డలు ఈ లోకమును దాటిపోయేంత వరకు దేవుడు సముద్రములలో త్రోవలను కలుగ చేస్తారు. అగాధ స్థలములను ఆయన చక్కగా ఎండిపోజేసి, ఇంకిపోచేసి, త్రోవను కలుగ చేసి గమ్యానికి చేర్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్న నీ జీవితంలో ఏ అగాధములు ఉండని, ఏ సముద్రములు ఉండని, ఏ భయంకరమైనటువంటి శ్రమలు, త్రోవలన్నీ మూసుకుపోయినా సరే దేవుడు ఆయన వాటిని విడుదల చేయగల శక్తిమంతుడు అని లేఖనము వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును చూసి నీవు ఒకసారి జ్ఞాపకము చేసుకో. నీ జీవితంలో ఉన్నటువంటి సముద్రము, అగాధము, ఆ శ్రమ, కష్టము, బాధ ఒక దినమునే ఇంకిపో చేయగలడు దేవుడు. ఒక దినమునే ఆవిరిగా చేయగలడు దేవుడు. ఆయనను విశ్వాసముగా నీవు వెంబడించి ఈ జీవిత ప్రయాణమును ముందుకు కొనసాగించు ప్రియ దేవుని బిడ్డ. తప్పక ఆయన నిన్ను గమ్యానికి చేర్చి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక త్రోవ నాకు ఏ త్రోవ లేదు, ఇక నా జీవితంలో ఎటువంటి పరిస్థితి లేదు, నాకు ఎదుగుదల లేదు, నేను ముందుకు వెళ్ళలేను, నేను బాగుపడలేను అని నీవు దయచేసి నీ హృదయాన్ని నిరుత్సాహంలోనికి తీసుకొని వెళ్ళిపోకు. ఒక్క దినమునే చేయగలరాయన. మహాసముద్రాలను త్రోవగా మార్చిన దేవుడు ఆయన. ఆకాశము నుండి ఆహారమునిచ్చిన దేవుడు ఆయన. తన బిడ్డలను శ్రమలలో నడిపించి విజయాన్నిచ్చిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు అందరూ విమోచింపబడిన వారే కదా. మీరందరూ ప్రభువుని నమ్ముకొని ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఏ వాగ్దానం ఇస్తారో అని ఎదురు చూస్తున్నటువంటి వారే కదా. మరి ప్రభువారు మీతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఆ శ్రమని దాటిపోవునట్లుగా, తప్పించుకోవడం కాదు, దాటిపోవునట్లుగా, జయము కలుగునట్లుగా, విజయము మీరు పొందుకున్నట్లుగా దేవుడు మార్గమును ఈరోజు సరాళము చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, భయపడక ఈ ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఏ అగాధము నీ ముందుందో, ఏ సముద్రము లాంటి శ్రమ నీ ముందుందో, దేవుడు దాన్ని ఆవిరి చేసి నిన్ను ఆశీర్వదించినట్లుగా ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ శ్రమలో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా, సహాయము చేయండి. ఈ దినకాలం వారి ముందున్నటువంటి అగాధమును నాయన మీరే, ఆ సముద్రమును ప్రభువా మీరే ఇంకిపో చేయమని ఆజ్ఞాపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. సహాయము చేయండి ప్రభువా. మీరే ప్రభువా మీ బిడ్డలను క్షేమకరముగా నాయన ఈ శ్రమలను దాటించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి ముందున్నటువంటి సుడిగుండాలు, వారి ముందున్నటువంటి భయంకరమైన అగాధములు, సముద్రాలు, జలములు, వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా మీరొక్కరే నాయన వీటన్నింటి నుంచి విడుదల చేయగల దేవుడు ప్రభువా. మీరే మీ బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకొనమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.